నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలం శ్రీరామపురం ఎంపీయూపీ స్కూల్లో ఇప్పటి వరకు మరొక స్కూల్కు బదిలీ వెళ్లిన ప్రధాన ఉపాధ్యాయులు ప్రసాద్ రాజేంద్ర కుమార్, గతంలో సేవలందించిన ఉపాధ్యాయుడు శాంతికి నూతనంగా ప్రధాన ఉపాధ్యాయులుగా బాధ్యతలు తీసుకున్న రామకృష్ణ, అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జనసేన యువ నాయకుడు BSNL PAC member Pirla Shivaji చేతుల మీదుగా శాల్వాతో సన్మానం చేయటం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్కూల్కి ఎంతో మంది ఉపాధ్యాయులు వచ్చి వెళ్లటం అనే విషయం సహజమే, కానీ పిల్లలకు అర్థమయ్యే రీతిలో పాఠాలను బోధించే ఉపాధ్యాయులను పిల్లలు, పిల్లల యొక్క తల్లిదండ్రులు, గ్రామస్తులు ఎన్నటికీ మర్చిపోరని ఆయన తెలియజేశారు. కార్పొరేట్ స్కూల్కు దీటుగా మెరుగైన విద్య అందించడంలో మా ఉపాధ్యాయులు అంతా కృషి ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో school chairman Manumala Nagalakshmi, YS school chairman Koppisetti Anitha, తోటి ఉపాధ్యాయులు విశాఖ మాస్టర్ రేవతి, పద్మప్రియ తదితరులు పాల్గొన్నారు.
నేను నాలుగే నాలుగు ప్రాంతాల్లో పనిచేశాను. ప్రస్తుతానికి నా సర్వీస్ 26 సంవత్సరాలు అవ్వచ్చు, కానీ శంఖవరంలో పనిచేశాను, గొల్లపూడిలో పనిచేశాను, శ్రీరాంపురం పనిచేశాను. నెక్స్ట్ ప్రమోటీగా నేను ఎక్కడికి వెళ్ళానంటే 2 ఇయర్స్ బ్యాక్ సీతానగరం మండలం రఘుదేవపురం హై స్కూల్కి వెళ్ళాను. కానీ ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయరు అంత దూరమే వెళ్ళతారు అంటే వేరే ప్రాంతం వెళ్ళాలి. ఎందుచేతనంటే ఆ ప్రాంతంలో ఉండే పరిస్థితులు తెలుసుకుంటాం మనం.
స్పష్టంగా చెప్పాలి కదా ముందుగా. అయితే నేను 2010 నవంబర్ 4 తారీఖుని కిరణపూడి చేస్తాను. ముందు 2 ఇయర్స్ సార్. 2 ఇయర్స్ అయిపోయిన తర్వాత 2013వ సంవత్సరం మే నెలలో శ్రీరాంపురం రావడం జరిగింది. అయితే శ్రీరాంపురం నేను ఇక్కడికి వచ్చేటప్పుడు ఎలా ఉంటుందంటే, అక్కడ ఒక రూమ్ ఉంది కదా మనకి, ఆ రూమ్ పక్కన ఒక అది ఉంది చూడండి, మన సిమెంట్ బస్తాలు వేసారు చూసారా?
చదువుకున్న విద్యార్థిని 1వ తరగతి నుంచి 7వ తరగతి వరకు కూడా నేను ఇక్కడే చదువుకున్నాను. తర్వాత 8th నుంచి నేను కూడా బయటకు వెళ్ళిపోవడం జరిగింది. ఇక్కడ నేను ఉన్నప్పుడు ఇంచుమించు 250 నుంచి 300 వరకు కూడా పిల్లలు ఉండేవారు. వాళ్ళు నేను ఒకడినే. ఇక్కడ బాగుండేది ప్రజెంట్ ఆ టైంలో అయితే. తెలియని వాతావరణంలో మనం బయటికి వెళ్ళాం కాబట్టి చిన్నపిల్లల టైంలో మనం ఊళ్ళో ఉన్న గ్రామంలో.